Hello, welcome to Poorvika clicks. ఈరోజు క్రిస్పీగా చికెన్ పకోడీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా చేస్తే అచ్చం బయట బండి మీద దొరికే చికెన్ పకోడీ ఎలా ఉంటుందో ఇంట్లో కూడా అలానే కుదురుతుంది. అంతే టేస్ట్, అంతే కలర్తో కూడా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్. ఎలా చేసుకోవాలో ఇంట్లో ఉన్న వాటితోనే చూద్దాం.
Let's go.
ముందుగా చికెన్ని తీసుకొని 3-4 సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. అందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, అలాగే కొంచెం కారం కూడా వేసి ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలుపుకోవాలి. ఈ ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ ఈ ముక్కలకు పట్టేలా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకుందాం. ఇందులో ఆయిల్ కూడా వేసాక ఇలా కలుపుకొని ఫ్రిడ్జ్లో ఒక అరగంట సేపు ఉంచుకుందాం. ఇలాగా ఫ్రిడ్జ్లోంచి తీసాక ఇలా ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు ఇందులో మనం కార్న్ఫ్లోర్ ఒక స్పూన్ వేసుకొని ఒక్క స్పూన్ బియ్యం పిండి కూడా వేసుకొని బాగా కలుపుకుందాం. ముక్కలకు పట్టేలాగా ఈ పిండ్లన్నీ బాగా కలుపుకోవాలి. అలాగా ఇలా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. బాగా హీట్ అయ్యాక ఇలా వేసుకోవాలి నిదానంగా. ఆయిల్ బాగా వేడిగా ఉంటుంది కాబట్టి వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. నిదానంగా వేయించుకుంటే ఇవి చికెన్ లోపల కూడా కుక్ అవుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఆయిల్ అనేది కొంచెం తక్కువ వేసుకుంటేనే బెటర్, ఎందుకంటే ఆయిల్ కలర్ చేంజ్ అవుతుంది. ఇలాగా వేయించుకోవాలి దగ్గరుండి మీడియం ఫ్లేమ్లో. అప్పుడే చికెన్ లోపల కూడా కుక్ అవుతుంది. బాగా క్రిస్పీగా వస్తే మంచి కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా రెడ్ కలర్లోకి వస్తాయి చూసారా. బయట కూడా ఇలానే చేస్తారు, కాకపోతే ఫుడ్ కలర్స్ వేస్తారు. మనం ఇంట్లో హెల్తీగా చేసుకోవచ్చు, ఫుడ్ కలర్స్ ఏమీ యూజ్ చేయకుండా. కలర్ చేంజ్ అయిపోయింది ఆయిల్ మొత్తం. ఇప్పుడు సెకండ్ టైం వేస్తున్నాను. సెకండ్ టైం కూడా వేసాక ఆయిల్ ఇంకా కలర్ చేంజ్ అయిపోతుంది. ఈ ఆయిల్ని మనం నాన్ వెజ్ కర్రీస్లో యూస్ చేసుకోవచ్చు. చూసారా, ఎంతో టేస్టీగా సింపుల్గా రెడీ అయిపోయింది చికెన్ పకోడీ. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, సేమ్ ఇలాగే వస్తుంది యాజ్ it is. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పకోడీ ఇంట్లోనే ఈజీగా రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తే Subscribe చేయండి, లైక్ చేయండి. Thanks for watching.